తారేయుని వధ. వ్యాసుడు పలికెను. అమిత శక్తిమంతుడు, ఇంద్రునికి సమానమైన పరాక్రమం కలవాడైన కా తారేయుడనవాడు యుద్ధంలో తన తండ్రిని చంపిన స్కందుని బాణాలతో కొట్టెను. విష్ణువు వంటి పరాక్రమం గల స్కందుడు ఆ బాణాలు ముక్కలు చేసెను. ఆ దైత్యుడు స్కందుని తన బాణాలతో కప్పివేయగా స్కందుడు ఆ బాణాలన్నీ ముక్కలు చేసెను. యుద్ధం తారాస్థాయికి చేరుకున్న తర్వాత తారేయుడు అగ్ని సమానమైన బాణాలు స్కందునిపై వేసెను. వజ్రం వంటి విసికి అనే బాణాలను వేసెను. స్కందుడు వాటిని నాశనం చేసెను. అంతట తారేయుడు రౌద్రాస్త్రం ప్రయోగించెను. వాటన్నింటినీ స్కందుడు నివారించెను. అంతటా అసురుడు అఘోరమైన దారుణమైన బాణాలు కార్తికేయునిపై వదలెను. అవి పర్వతాలు, వృక్షాలు, సింహాలు, సర్పాల రూపంలో కోట్ల కొద్దిగా స్కందునిపైకి వచ్చి పడెను. స్కందుడు వాటన్నింటినీ ముక్కలు చేసి తారుని పాదముల నుంచి తల వరకు సూర్యుని వంటి మరియు అగ్ని వంటి బాణములతో కొట్టెను. బంగారు పుంఖములు గల ఆ బాణములు దేహమంతా గుచ్చుకుని నల్లని పర్వతంపై సూర్యుని కిరణాలు ప్రకాశించినట్లు ఆ దైత్యుడు ప్రకాశించెను. ఆ దైత్యుని దేహం నుంచి రక్తం ధారలుగా కారి వైశాఖ మాసంలో పూలతో నిండిన శమీ వృక్షంలా కనిపించింది. ఆ రాక్షసుని రథానికి పూంచిన గుర్రాలు నేల కొరగడంతో రాక్షసుడు మృత్యువును పోలిన భయంకరమైన శూలాన్ని స్కందునిపై విసిరెను. స్కందుడు దాన్ని పశుపతి శూలంతో దగ్ధం చేసెను. అంతటా ఆ రాక్షసుడు బ్రహ్మచే అనుగ్రహించబడిన శక్తి ఆయుధం ప్రయోగించెను. కార్తికేయుడు దాన్ని నూరు ముద్గరముల వంటి శక్తి కలిగిన శూలంతో తిప్పికొట్టెను. అవి అంతరిక్షంలోనే ఢీకొనెను. ఆ ఇద్దరు వీరుల ఆయుధాలు నేలపై పడెను. అప్పుడు మేఘముల నుండి నీరు అకస్మాత్తుగా పర్వతంపై పడినట్లు ఆ దైత్యపతి రోషంతో కార్తికేయుని అగ్నిజ్వాలల వంటి బాణములతో కొట్టెను. స్కందుడు వాటన్నింటినీ ముక్కలు చేసి ఆ దైత్యం చేతిలో ఉన్న ధనుస్సును ముక్కలు చేసి అర్ధచంద్రుని వంటి బాణాలతో సారథి తలను దేహం నుండి వేరు చేసెను. అనేక బాణాలతో గుర్రాలను నేలకూల్చెను. అంతటా ఆ దైత్యుడు ముసలాన్ని తీసుకుని నేలపైకి వచ్చి సేనాని స్కందుని వాహనం నెమలిపై విసిరెను. ఆ దెబ్బకు నెమలి దాని అంగములన్నీ పదే పదే కంపించినవి. అప్పుడు కార్తికేయుడు ముసలాన్ని ముక్కలు చేసి కత్తితో ఆ రాక్షసుని కొట్టెను. అప్పుడు తారేయుడు శక్తి ఆయుధంతో కార్తికేయుని కొట్టెను. కార్తికేయుడు కూడా యముని దండం వంటి విశ్వప్రళయాన్ని కలిగించే శక్తి ఆయుధాన్ని విసిరెను. అప్రతిహతమైన ఆయుధం ఆ రాక్షసుని చంపి వెనుకకు వచ్చింది. కాళేయుడు భూమిపై పడ్డప్పుడు భూమి కంపించింది. దేవతలు గంధర్వులు పుష్పాదులతో పూజించిరి. తారేయుని వధ సమాప్తం.